రైల్వేలో రోబో కాప్ అర్జున్ సేవలు ప్రారంభించింది. దేశంలో తొలిసారిగా ఏపీలోని విశాఖపట్నంలో మరమనిషి రైల్వే పోలీసులకు ధీటుగా సేవలందిస్తుంది. అనుమానితుల కదలికలు, ప్రమాదాలను పసిగట్టి వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందిస్తుంది. ప్రయాణికులకు సూచనలు కూడా జారీ చేస్తుంది ఈ మరమనిషి. అంతేకాదు, సెక్యూరిటీ అధికారులు కనిపిస్తే వారికి సెల్యూట్ కూడా చేస్తుంది. ప్రయాణికులకు షేక్ హ్యాండ్ ఇస్తుంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అత్యాధునిక టెక్నాలజీతో దీన్ని రూపొందించారు. ఏఎస్సీ అర్జున్గా నామకరణం చేసిన ఈ హ్యూమనాయిడ్ రోబో విశేషాలు ఏంటి? మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ఇండియన్ రైల్వేలో తొలిసారిగా హ్యూమనాయిడ్ రోబో సేవలను వినియోగించుకున్నాను. భద్రతాపరంగా మరిన్ని సేవలు అందించేలా ఏఎస్సీ అర్జున్ను రంగంలోకి దింపారు. ఇది విశాఖ రైల్వే స్టేషన్ కేంద్రంగా పనిచేస్తుంది. ప్రయాణికుల భద్రత, అనుమానితుల కదలికలతో పాటు ప్రత్యేకమైన సేవలు అందించబోతుంది. అంటే అత్యంత రద్దీగా ఉండే విశాఖ లాంటి రైల్వే స్టేషన్లో తొలిసారిగా రైల్వే అధికారులు దేశీయ టెక్నాలజీతో రూపొందించిన ఈ రోబోని అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం దీన్ని రూపొందించిన ప్రవీణ్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి అంటే ఇది హ్యూమనాయిడ్ రోబో ఇండియన్ రైల్వేలో తొలిసారి అంటున్నారు.
Yes.
అంటే దీని ఫీచర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలా పనిచేస్తుంది?
సో హలో అండి, this is Praveen, founder of RoboCoupler Industries Private Limited. So ఈ రోబోట్ ఏంటనంటే ప్రధాన పాత్ర ఏంటనంటే it will start doing recognition for the people. So ఇక్కడ ఏంటనంటే if you see the railway station, in a railway station lakhs of people to and fro వెళ్తూ ఉంటారు. సో అలా వెళ్తున్నప్పుడు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేది నిర్ణయించడానికి so they have the criminal database with the Railway Protection Force. So ఈ ఆర్పిఎఫ్ ఇనిషియేటివ్లో ఏంటంటే ఆ క్రిమినల్ డేటాబేస్ని తీసుకుని వచ్చి రోబోట్లో ఇన్కార్పొరేట్ చేసాం. If you can see it, ఇక్కడ మీరు డైరెక్ట్గా నోన్ అని అన్నోన్ అని ఆటోమేటిక్గా డిటెక్ట్ చేయడం మొదలు పెడుతుంది. అంటే వీళ్ళు ఎవరు ఇంట్రూడర్ కాదు అని, అంటే ఇక్కడ ఎవరు దొంగలు లేరు అని. ఓకే, సో ఎక్కడైనా ఈ దొంగల్ని చూసిందంటే ఆటోమేటిక్గా ఇది నిఘాతో సెక్యూరిటీ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ని పంపించి వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. That was the main important pattern towards it. And parallelly the robot can do some movements. Position ఎక్కడికైనా కావాలనుకున్నట్టయితే రోబోట్ని ఆటోమేటిక్గా మూవ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. Yeah, so
చెప్పండి sir.
next most important thing ఏంటంటే దీనికి కొన్ని సెన్సార్స్ అనేవి ఇన్కార్పొరేట్ అయ్యి ఉన్నాయి. సెన్సార్స్, డిఫరెంట్ డిఫరెంట్ సెన్సార్స్ అనేవి ఇన్కార్పొరేట్ అయ్యి ఉన్నాయి అనమాట. ఎప్పుడైనా మనం ముందుకి అబ్స్టకల్గా కానీ ఉన్నట్టయితే సో ఆటోమేటిక్గా రోబోట్ ప్రొటెక్షన్ చేసుకొని అది ఆపేసుకుంటుంది అనమాట. So there are some various activities with this robot. So patrolling service ఉంటుంది ఇక్కడ పైన. సో ఇక్కడ మీరు చూడన చూసినట్టయితే ఇక్కడ ఒక కెమెరా ఉంటుంది. సో ఈ కెమెరా ఏం చేస్తుంది అంటే ఆటోమేటిక్గా ఫేసెస్ని రికగ్నైజ్ చేయడం మొదలు పెడుతుంది. At the same time you have the You have the another back side camera ఇంకోటి ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీకు మొత్తం అంతా కూడా ఫేస్ని రికగ్నైజ్ చేయడం మొదలు పెడుతుంది. సో ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్క మనిషి తాలూకా ఫొటోస్ని ఆటోమేటిక్గా డేటాబేస్లో స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. సో స్టోర్ చేసుకున్న తర్వాత ఫేస్ మ్యాచింగ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ ఫేస్ మ్యాచింగ్ కానీ జరుగుతుందని అనుకున్నట్టయితే ఇంట్రూడర్ ఫైండ్ అయినట్టు.
ఆల్రెడీ దీంట్లో ప్రోగ్రామింగ్ అనేది చేసి ఉంటుంది సార్.
యా, దీని దీంట్లో ఆల్రెడీ ఏఐ మోడల్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయండి. సో ఒకటి ఏంటంటే రోబోట్ ముందు ఎవరైనా ఫైట్ చేసుకున్నా ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసుకొని సెక్యూరిటీ డిపార్ట్మెంట్కి అలర్టింగ్ అనేది చేసి పెడుతుంది.
అంటే ప్రధానంగా సెక్యూరిటీ పర్పస్ అయినా ఇంకేదైనా సేవలు అందుబాటులో ఉంటాయి దీంట్లో?
యా, మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సెక్యూరిటీ అండ్ ఏంటంటే any kind of an action and emergency సిచ్యువేషన్స్లో ఎక్కడైనా ఫ్లేమ్ కానీ ఫైర్ కానీ ఎక్కడైనా డిటెక్ట్ అయినా, ఫ్లేమ్ కానీ ఫైర్ కానీ డిటెక్ట్ అయినా ఆటోమేటిక్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది పంపిస్తుందండి. యా, సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక ప్రధాన ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఈ హ్యాండ్స్కి ఒక హోల్ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఫైర్ ఫ్లేమ్ అయినా సరే మీరు అక్కడ పైప్ పెట్టి రోబోట్ని ఆటోమేటిక్గా పర్టికులర్ సోర్స్కి పంపించి ఫ్లేమ్ చేయొచ్చు. అది this was the indication. Yeah, ఇది major activity of the robot అండి.
అంటే జనరల్గా ఈ రోబోని ఇండియన్ రైల్వేలో తొలిసారిగా అంటున్నారు. ఇది ఎక్కడ రూపొందించారు, ఎవరు దీన్ని రూపకల్పన చేశారు?
యా, యాక్చువల్లీ ఈ this robot is constructed in Visakhapatnam only. Okay, వైజాగ్లో ఎంవిపి కాలనీలో దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసాం. So with amount of like fifteen members of a team మెంబర్స్తో ఈ రోబోట్ని we manufactured it. So different different universities and industries కొలాబరేషన్స్తో we're actually deployed this particular particular project.
అంటే ఇది మాట్లాడుతుందా?
యా, మీకు వాయిస్ అసిస్టెంట్ కూడా ఉంటుంది. కంట్రోల్ చేయగలిగినట్టయితే వాయిస్ అసిస్టెంట్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే, చేస్తుంది.
యా యా సో ఇప్పుడు salute is one of the gesture for the police department. So we have to respect to the police department to gesture doing that. So ఈ ఇలాంటి activities there are various aspects going into it. Okay, announcement. So
ఇంకా ఎటువంటి అంటే అనౌన్స్మెంట్ చేయడం కానీ అప్రమత్తం చేయడం కానీ ఎటువంటి చూస్తే
యా, ఇక్కడ ఒక అసిస్టెంట్ ఉంటుందన్నమాట. జనాలకి మనం ఎప్పుడైనా అనౌన్స్మెంట్ కానీ ఇవ్వాలి అని అనుకున్నట్టయితే you have a directly announcement ఉంటుంది. మీరు చూస్తున్నారు వెనకాల ఆటోమేటిక్గా మీకు యా ప్యాసింజర్ సేఫ్టీ గురించి, ప్యాసింజర్స్ లైన్ క్రాస్ అవ్వకుండా ఉండాలి, ఎవరు భద్రత సేఫ్టీ గురించి వాళ్ళు చూసుకోవాలి, జాగ్రత్తగా బ్యాగేజెస్ని చూసుకోవాలి అనే ఒక బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ని దీంట్లో ఆల్రెడీ పెట్టారనమాట. So that we're actually control.
అంటే మనం ఏ విధంగా దాని ప్రోగ్రామింగ్ అడ్జస్ట్ చేస్తే ఆ విధంగా సేవలు అనేది రెడీగా ఉంటుంది.
Correct, it is totally dependable on the human. అంటే ఎందుకే దీన్ని సెమీ ఆటోనమస్ అని అంటాం అనమాట. సో కొంతవరకు అది నిర్ణయించుకుంటుంది ఏం చేయాలో, తెక్మాదంతా కూడా యూజర్ చెప్తేనే దాని దాని పరంగా ఇన్స్ట్రక్షన్స్ బట్టి వెళ్తూ ఉంటుంది.
టోటల్గా ఎన్ని కెమెరాలు ఉన్నాయి, ఎన్ని సెన్సార్లతో పనిచేస్తుంది?
టోటల్ దీనికి త్రీ కెమెరాస్ ఉన్నాయండి. ఫ్రంట్ ఒక కెమెరా, బ్యాక్ ఒక camera, and automatically you have another camera here. So ఈ కెమెరా ఏంటంటే డిటెక్షన్ పర్పస్ని మనం యూజ్ చేస్తున్నాం. సో రేర్ కెమెరాస్ ఉంటాయి అనమాట. So total thirteen megapixel of the కెమెరాతో ఈ రోబోట్ అనేది నిర్మించింది.
అంటే ఒకవైపు ఆ సెక్యూరిటీ సేఫ్టీతో పాటు అలర్ట్స్ కూడా ఇస్తుంటుంది అగ్ని ప్రమాదాలకు సంబంధించి.
యా, స్మోకు, ఫైర్ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. సో ఎమర్జెన్సీ అవ్వకముందే it it can actually detect it. That
ఖచ్చితంగా దీన్ని ఏఎస్సి అర్జున్ పేరు ఎందుకు పెట్టారు, ఏమంటారు?
yeah yeah thank you for asking this అండి. యాక్చువల్లీ మా కంపెనీ ప్రపోజ్ చేయలేదండి ఏసీ ఏఎస్సి అర్జున్ అని.
ఏఎస్సి అనేది ఒక క్యాడర్ చెప్పిన వీళ్ళు ఐజీ గారు నేమ్ చేశారు దీన్ని. So that was really thankful for the department to doing that. So వాళ్ళు వాళ్ళు చాలా ఇష్టపడ్డారు ఇది ఈ ప్రాజెక్ట్ని రన్ చేయడానికి. సో ఇనిషియేటివ్ ఏంటంటే, so it's it's a separate cadre they have.
ఏఎస్సి అంటే
I don't know about that particularity, but ఏంటంటే వాళ్ళ క్యాడర్ పరంగా వాళ్ళు దిన్- దాన్ని నేమ్ చేశారనమాట ఈ రోబోట్ని. యా
కేవలం ఎన్ని రోబోలు మీరు రూపకల్పన చేశారు? ఎన్ని రోబోలు చేశారు?
sir, this was the second public platform that we're putting. One is in the two thousand నైన్టీన్లో మేము రోబోట్ని మేము పెట్టాం.
కొంచెం అలా మూవ్ చేస్తున్నాండి.
సో రోబోట్ని పెట్టున్నాం. సో ఇప్పుడు two thousand yeah two thousand twenty సిక్స్లో రోబోట్ మీకు ఇది ఇది చూడబోతున్నారు మీరు.
salute కూడా చేయించండి, నేను స్టార్ట్ చేస్తున్నాను.
So there are many robots which are coming in to in the under the Railway Protection Force. Yes.
ఎంత cost estimation cost?
So the cost estimation is has to decide by the I G, sir. Yes.
So ఇది ఓవరాల్గా చూడొచ్చు, ఇది హ్యూమనాయిడ్ రోబో. ఇది అంటే సేవ అంటే రైల్వేలో ప్రత్యేకంగా సెక్యూరిటీ, అలాగే ప్రత్యేకంగా దీనికోసం దీన్ని రూపొందించారు. రైల్వేలో భద్రతా పరం ప్రయాణికుల భద్రతా పరంగా ప్రత్యేకంగా దీన్ని రూపకల్పన చేశారు. చూడొచ్చు, ఇది సెల్యూట్ కూడా చేస్తుంది. అలాగే ఎవరైనా అనుమానితులు ఉంటే వాళ్ళు ఫోటోలు తీస్తుంది, అలర్ట్స్ చేస్తుంది. అలాగే ఏదైనా అగ్ని ప్రమాదాలు సంభవించినా లేకుంటే ఏదైనా పొగ, దీంతోపాటు ఎవరైనా చొరబాటుదారులు వచ్చినా సరే అనుమానితుల కదలికలను కూడా ఇది గుర్తించి ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు అలర్ట్ జారీ చేస్తూ ఒకవైపు ప్రయాణికుల భద్రతతో పాటు రైల్వే ప్రయాణికులకు తన వంతు విశేష సేవలు అందించేలా ఇది కృషి చేస్తూ ఉంటుంది. అయితే దీన్ని ప్రత్యేకంగా అర్జున్గా నామకరణం చేశారు. అది కూడా ఏఎస్సి అంటే అసిస్టెంట్ సెక్యూరిటీ కమాండెంట్. ఏఎస్సి అంటే ఆ ఏఎస్సి అర్జున్గా దీనికి నామకరణం చేసి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది ప్రయాణికులకు సేవలు అందిస్తుంది. అలాగే ఆర్పిఎఫ్ అధికారులు ఎవరైతే ఉంటారో సెక్యూరిటీ పర్పస్గా వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకారం అందించింది. మొత్తం మీద ఇండియన్ రైల్వేలోనే తొలిసారిగా విశాఖ రైల్వే స్టేషన్ వేదికగా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. భవిష్యత్తులో ఇటువంటి రోబోలను మరిన్ని దేశవ్యాప్తంగా మరిన్ని రైల్వే స్టేషన్లు విస్తరించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు అంటున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.